హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
4/8/2024 రోజు ఆదివారం ప్లస్ అమావాస్య కలిసి వస్తుంది. ఈరోజు చాలా పవర్ కలిగినది. ఇటువంటి రోజు 50 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది, చాలా అరుదుగా వస్తుంది. ఈరోజు ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా ఇద్దరు కుమారులు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారాలు చేయకపోతే చాలా నష్టము, చాలా కష్టము, ఆపదలు కలుగుతాయి అని ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ఒక వీడియో ఈ మధ్యన చూశాను. ఆ వీడియో చూశాక నాకు ఈ వీడియో చేయాలి అనిపించింది. ఎందుకంటే ఆదివారం ప్లస్ అమావాస్య కలిసిన రోజు చాలా అరుదుగా 50 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది అనేది శుద్ధ అబద్ధం. ఆదివారం ప్లస్ అమావాస్య కలిసిన రోజులు దాదాపు యావరేజ్గా సంవత్సరానికి 2 సార్లు, అంతకంటే ఎక్కువ సార్లు వస్తుంది. ఈ సంవత్సరంలోనే 3 సార్లు ఆదివారం ప్లస్ అమావాస్య ఈ క్రింది తేదీల్లో వచ్చింది. మార్చి 10వ తేదీ 2024, ప్రస్తుతము చెప్పబడేటువంటి ఆగస్టు 4వ తేదీ 2024, అలాగే డిసెంబర్ 1వ తేదీ కూడా ఆదివారం అమావాస్య కలిసి వస్తుంది. ఇక 2025లో 2 సార్లు వచ్చింది. అది 27/4/2025, 21/9/2025 మరియు 2026లో జనవరి 18వ తేదీ రోజు కూడా ఒకసారి ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది. పై తేదీలను పరిశీలించినట్లయితే 10 నెలల్లో 3 సార్లు చొప్పున యావరేజ్గా ఆదివారం రోజున అమావాస్య కలిసి వస్తుంది అనేది స్పష్టమైంది. నేను చెప్పినటువంటి ఈ తేదీలు మీరు ఈ సంవత్సరం క్యాలెండర్లో చెక్ చేసుకోవచ్చు. కావున ఆదివారం రోజున అమావాస్య కలిసి రావడం అనేది చాలా అరుదు. 50 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే అని చెప్పడము, ప్రచారం చేయడము చాలా శోచనీయము. ఇది తెలియని వారిని తప్పుదోవ పట్టించడం తప్ప మరేమీ కాదు. ఆదివారం రోజున అమావాస్య కలిసి వస్తే ఆ రోజున ఇద్దరు కుమారులు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఫలానా పరిహారాలు చేయాలి, చేయకపోతే చాలా నష్టము, కష్టము, ఆపదలు కలుగుతాయి, పరిహారాలు చేసినట్లుంటే అపర కుబేరులవుతారు, రాజయోగాలు కలుగుతాయి అని ఏ జ్యోతిష గ్రంథాల్లోనూ ఆధ్యాత్మిక గ్రంథాలలోనూ చెప్పబడలేదు. ఇక ఆదివారంకు అధిపతి సూర్యుడు, ఈయన పితృకారకుడు. అమావాస్యకు అధిదేవతలు పితృదేవతలు. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు. ఆ విధంగా మాత్రమే ఈ రోజులు విశేషమైనటువంటివి.
సాధారణంగా ప్రతి అమావాస్య రోజు తమ పితృదేవతలకు తర్పణాలు వదిలే సాంప్రదాయం ఉన్నవారు ఆ రోజు ఆదివారం అమావాస్య రోజు కూడా పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు. అంతే తప్ప ఈ విషయంలో గృహస్థులు ఎటువంటి ప్రత్యేకమైనటువంటి పరిహారాలు, పూజలు చేయవలసిన అవసరం ఎంత మాత్రమో కూడా లేదు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.